హలో నమస్తే, journalist ynr. Telangana మాజీ ముఖ్యమంత్రి kcr ఓటమి తర్వాత ఇప్పటివరకు పెదవి విప్పలేదు. ఆయన ఎన్నికల ఫలితాల తర్వాత కాలు జారి పడిపోయారు, హాస్పిటలైజ్ అయ్యారు. ఆ తర్వాత ఇంటికి వచ్చారు. ఒకటి రెండు సందర్భాల్లో పార్టీ కార్యాలయానికి వచ్చారు. ఇటీవల అసెంబ్లీకి వచ్చి శాసనసభ్యుడిగా ప్రమాణం చేశారు. కానీ అసెంబ్లీలో చర్చల్లో ఇంకా పార్టిసిపేట్ చేయలేదు. ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటివరకు kcr రాజకీయంగా ఎలాంటి మాటలు మాట్లాడలేదు, నోరు విప్పలేదు. brs పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అలాగే హరీష్ రావులు అసెంబ్లీలో మాట్లాడుతూ వస్తున్నారు. శ్వేత పత్రాలపైన సమాధానాలు చెప్తూ వచ్చారు. అలాగే పార్లమెంటరీ వారీగా, నియోజకవర్గాల వారీగా రివ్యూలు చేసుకుంటూ వస్తున్నారు. కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విధానాలపైన మాట్లాడుతూ వస్తున్నారు. ఫోర్ ట్వంటీ హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అంటూ విమర్శలు కూడా చేస్తూ వచ్చారు. ఈ మధ్య కాలంలో అటువంటి విమర్శలు కూడా brs పార్టీ తగ్గించింది. సో బి kcr ఏం మాట్లాడతారు, ఎప్పుడు మాట్లాడతారు లాంటి చర్చ ఉంది రాజకీయంగా. సో ఆ చర్చకు రేపు బ్రేక్ పడబోతోంది. నల్గొండలో ఒక భారీ బహిరంగ సభను brs పార్టీ ఏర్పాటు చేసింది. కృష్ణా జలాలకు సంబంధించిన అంశంపైన కాంగ్రెస్ సర్కారు వైఖరి కారణంగా తెలంగాణకు నష్టం జరుగుతోంది అని brs భావిస్తోంది. కేఆర్ఎంబీకి తెలంగాణ ప్రాజెక్టులను అప్పగిస్తూ తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది అని brs పార్టీ ఆరోపణ చేస్తోంది. సో ఈ ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగించకుండా తొమ్మిదిన్నరేళ్లుగా మేము కాపాడుతూ వచ్చాం. కేంద్ర ప్రభుత్వం చేతిలో మన రాష్ట్ర ప్రాజెక్టులు పెట్టడం ద్వారా తెలంగాణకు, ప్రధానంగా దక్షిణ తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుందంటూ brs పార్టీ చెప్తూ వస్తుంది. అయితే మేమెక్కడా ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి, కేఆర్ఎంబీకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకోలేదు. అటువంటి నిర్ణయాలు, అటువంటి ఆలోచనలు గతంలో చేసింది kcr సర్కారేనంటూ కాంగ్రెస్ పార్టీ సర్ కాంగ్రెస్ పార్టీ సర్కార్ చెప్తోంది. అంతేకాదు, గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, తెలంగాణ నుంచి నీటి దోపిడీ చేస్తుంటే కూడా kcr మౌనంగా ఉన్నారంటూ తెలంగాణ cm revanth reddy ఆరోపణలు చేశారు. ఈ మొత్తం ఆరోపణలపైన కూడా ఇప్పటివరకు ఎక్కడా పెదవి విప్పలేదు kcr. రేపు ఆయన నల్గొండ సభ వేదికగా మాట్లాడబోతున్నారు. నల్గొండ సభ వేదికగా ఆయన చేసే మొదటి ప్రసంగం జలాల వేదికగా, కృష్ణా జలాల వేదికగా ఉండబోతుంది. కృష్ణా జలాల సెంట్రిక్గా kcr తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ పైన విమర్శల దాడి చేయబోతున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇదే సమయంలో kcr సభ కంటే ముందే ఈరోజే అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఒక power point presentation చేయబోతోంది. ప్రాజెక్టులకు సంబంధించి ఇప్పటివరకు ఏం జరిగింది, ప్రాజెక్టులకు సంబంధించిన అంశంలో kcr సర్కార్ చేసిన నిర్లక్ష్యం ఏంటి, ప్రాజెక్టులకు సంబంధించి తెలంగాణ ప్రయోజనాలను ఫనంగా పెట్టి ఆంధ్రప్రదేశ్కు kcr ఏ రకంగా మేలు చేశారనే అంశాలకు సంబంధించిన సమాచారంతో ఒక power point presentation కూడా కాంగ్రెస్ పార్టీ రెడీ చేస్తూ ఉంది. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని పొగుడుతూ మాట్లాడిన మాటలతో కూడిన వీడియోను కూడా అసెంబ్లీలో చూపించబోతోంది. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీ రేపటి kcr ప్రసంగానికి కౌంటర్గా ముందు రోజే యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటుంది. ముందు రోజే దానికి సంబంధించిన కౌంటర్ రెడీ చేస్తుంది. ఎన్నికల ఫలితాల తర్వాత మొదటి రోజు మాట్లాడబోతున్న kcr రేపు ఏం మాట్లాడతారు, ఏ రకంగా కౌంటర్ చేయబోతున్నారు, ఏ రకంగా తెలంగాణ ప్రజలకు నీటి విషయంలో అన్యాయం జరుగుతుందనే చెప్పబోతున్నారు. ప్రాజెక్టులను ఇప్పటి ఇప్పటికే కేంద్రానికి ఇవ్వలేదు అని రాష్ట్ర సర్కార్ చెప్తూ ఉన్న నేపథ్యంలో kcr హయాంలోనే నష్టం జరుగుతుంది అంటూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అసెంబ్లీ వేదికగా చెప్తూ ఉన్న నేపథ్యంలో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కాంగ్రెస్ పార్టీ సర్కారు చెప్పిన నిర్ణయాలు, చెప్పిన విషయాలపైన కూడా kcr స్పందించే అవకాశం ఉంది. మొత్తంగా సుదీర్ఘకాలం తర్వాత kcr రేపు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి తెలంగాణ రాజకీయాల పట్ల తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయబోతున్నారు. కాంగ్రెస్ సర్కార్ పైన అటాక్ను కూడా రేపటి నుంచి మొదలు పెట్టబోతున్నారు.